వికారాబాద్ జిల్లా యాలాల్ మండలం ముద్దాయిపేట గ్రామంలో స్వయంభూగా వెలసిన మహిమాన్విత రాలైన శ్రీ జగన్మాత రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. 5 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలకు గాను గ్రామ పెద్దలు, యువకులు, నిర్వాహకులు అమ్మవారి దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఇక్కడి అమ్మవారిని దర్శించుకుని భక్తులు పూజలు నిర్వహిస్తే కోరిన కోరికలు తీరతాయని, అమ్మ ఆశీస్సులతో అనుకున్నవన్నీ అనుకున్నట్లే జరుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నిజాం కాలం నుంచే ప్రసిద్ధి చెందిన అమ్మవారిని దర్శించుకునేందుకు ప్రతి ఏటా జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవాలకు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు భారీగా వస్తారు. ఈ సందర్భంగా ఆలయ శాశ్వత ధర్మకర్తలు దేవగారు రాములు, దేవగారు రమేష్, ఆలయ కమిటీ అధ్యక్షుడు భానుప్రసాద్ గౌడ్, ఉపాధ్యక్షుడు సుదర్శన్ గౌడ్, సర్పంచ్ రుద్రమణి రాజప్ప, ఉప సర్పంచ్ శివకుమార్, గ్రామ పెద్దలు విఠలయ్య, బిచ్చన్న గౌడ్, కృష్ణయ్య గౌడ్ మరియు గ్రామ యువకులు మాట్లాడుతూ గురువారం సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక పూజలు, 19న సాయంత్రం 4 గంటలకు సిడే, 20న చుక్కబోనం, 21న సాయంత్రం 4 గంటలకు అమ్మవారి రథోత్సవం, 22న భక్తుల చేత భజన సంకీర్తన మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని వారు తెలిపారు. అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరిగే 5 రోజుల పాటు దర్శనానికి వచ్చే భక్తుల రవాణా సౌకర్యార్థం తాండూరు ఆర్టీసీ డిపో నుండి ప్రత్యేక బస్సుల ఏర్పాటు, తాగునీటి వసతి, మరుగుదొడ్ల ఏర్పాటు, వైద్య సదుపాయం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఇలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఇక్కడ.